Hi friends, welcome back to my channel BVK Bikes. Friends, మీరు చూస్తున్నది Bajaj Pulsar 150cc twin disc. ఈ బైక్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే వెహికల్ యొక్క డీటెయిల్స్ అర్థమవుతాయి. మీరు ఫోన్ చేసినప్పుడు కూడా కరెక్ట్ డీటెయిల్స్ అన్నీ మీకు అందుతాయి. వీడియో చూసేటప్పుడు కూడా వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. ఎక్కడన్నా మీకు స్క్రాచెస్ ఉన్నా, వెహికల్ మీద డ్యామేజెస్ ఉన్నా కూడా వీడియోలో మీకు క్లారిటీగా అయితే కనిపిస్తాయి. నేను అన్ని వైపులా క్లారిటీగా అయితే షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నా. చాలామంది దూరం నుంచి చూస్తారు కదా, సో అందరికీ మీకు వీడియోలోనే అర్థం అవ్వాలని నేను క్లారిటీగా ట్యాంక్ దగ్గర, ప్యానెల్స్ దగ్గర, టైర్స్, ఇంజిన్ ప్రతి చోట నేను షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, తర్వాతే ఫోన్ చేయండి. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే మీరు చూస్తున్నది Bajaj Pulsar 150cc twin disc. ఇందులో మీకు double seat and double disc available ఉంటాయి. బ్లూటూత్ టాప్ ఎండ్ మోడల్ ఇది. డిజిటల్ మీటర్ వస్తుంది. ప్రీవియస్ అనలాగ్ కాకుండా డిజిటల్ మీటర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ వెహికల్ మోడల్ 2024 అక్టోబర్లో అయితే తీసుకున్నారు. 9200 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. అది కూడా ఒక 5 మంత్స్ మాత్రమే యూజ్ చేసిన వెహికల్ ఇది. మీకు ఇంజిన్ కండిషన్ కానీ, అలాగే ఫిజికల్గా బాడీ కండిషన్ కానీ ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ లేదు వెహికల్ పైన. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే టైర్స్ కూడా మీకు 90% టైర్ కండిషన్ ఉంది. ఎక్కడ కూడా మీకు చిలుము పెట్టడం, అలాగే ప్యానల్స్ మీద స్క్రాచెస్ పడడం, డస్ట్ చేయడం ఇటువంటివంతా కూడా ఏమీ లేదు. వెహికల్ మీకు షోరూమ్ నుంచి తీసుకుంటే ఎలా ఉంటుందో సో అదే కండిషన్లో అదే క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. ఈ వెహికల్ ఉన్న Location -tirupati. నా Contact నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో మెన్షన్ చేస్తా. ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది ఈ వెహికల్ పైన లేదు. సో డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి. ఈ వెహికల్ ప్రైస్ నేను 1,05,000 చెప్తున్నాను, 1,05,000 చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి 5,000 నుంచి 6,000 వరకు నెగోషియబుల్ చేస్తాను. మీరు నా రెగ్యులర్ సబ్స్క్రైబర్ అంటే మీకు 5,000 నుంచి 6,000 వరకు నెగోషియబుల్ అనేది ఉంటుంది. సో ఫైనల్ ప్రైస్ 99,000కైతే ఈ వెహికల్ అనేది సేల్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తాయి, టైంపాస్ కాల్స్ ఉంటాయి, అందులో ఎంక్వైరీ చేసేవాళ్ళు ఉంటారు. సో ఇటువంటివంతా ఉంటాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే దయచేసి ఫోన్ చేయండి. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై అనేది ఇస్తాను.
మీరు లొకేషన్కి వచ్చే ముందు కూడా దయచేసి ఫోన్ చేసి మాత్రమే రండి. ఒకవేళ లొకేషన్కి వచ్చి మేము తీసుకోలేము, మీరు మాకు ట్రాన్స్పోర్ట్ చేయండి అంటే మీరు ఫోన్లో కాంటాక్ట్ అవ్వండి. సో ప్రైస్ అంతా మీరు ఓకే చేసుకోండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారంటే 1 or 2 డేస్లో మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా డెలివరీ అనేది చేస్తాను. 1 or 2 days ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వీడియోలో రైల్వే ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాను. మీకు ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఆ కంటైనర్ లోడ్ ఫుల్గా ఉన్నిందంటే స్క్రాచెస్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి నేను వీలైనంత వరకు బుకింగ్స్ తక్కువ ఉండే కంటైనర్స్ చూసుకొని వేస్తాను. సో అందుకనే 1 or 2 days అనేది టైం తీసుకుంటాను. సో మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది. అలాగే నా లొకేషన్కి వచ్చేవాళ్ళు నా లొకేషన్కి రండి. వచ్చే ముందు ఫోన్ చేసి మాత్రమే రండి. నా location RC road near Agraharam junction 150 bypass road పక్కనే నా షాప్ అనేది ఉంటుంది. సో విజిట్ చేసే ముందు కాల్ చేసి రండి. Thanks for watching and please do subscribe.